నమస్కారం, నేను మీ doctor Sharath Babu Nilagiri, robotic joint replacement surgeon in Hyderabad. ఈరోజు ప్రధానంగా మోకాలు నొప్పికి గల కారణాల గురించి డిస్కస్ చేద్దాం. మోకాలు నొప్పి అనగానే సాధారణంగా చాలామందిలో ఉండే అపోహ ఏంటి అంటే మోకాల్లో గుజ్జు అరగడం వల్ల మాత్రమే నొప్పి వస్తుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో దాని గురించి మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. మోకాలు ఒక కాంప్లెక్స్ జాయింట్ అన్నమాట. తొడ ఎముక, కాలు ఎముక, ఇంకా మోచిప్ప, ఈ మూడు ఎముకల మధ్యలో ఏర్పడే జాయింట్ అన్నమాట. ఈ రెండు ఎముకలను పట్టించడానికి మనకి నాలుగు లిగమెంట్స్ ప్రధానంగా స్టెబిలిటీ ఇవ్వడానికి ఉపయోగపడతాయి. MCL, LCL, ACL and PCL ligaments వల్ల మోకాలు స్టెబిలిటీ అనేది ఉంటుందన్నమాట. అలాగే మోకాలు రెండు ఎముకల మధ్యలో మెనిస్కస్ అనేది ఒక థిక్ షాక్ అబ్జార్బర్ లాగా రెండు ఎముకలు టచ్ అవ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. వీటిని మెనిస్కస్ అంటాం, మీడియల్ మెనిస్కస్, లాటరల్ మెనిస్కస్ అని అంటాం. సో ఈ మోకాలు నొప్పికి ప్రధాన కారణాలను మనం ఎలా చూస్తాము అంటే ఏజ్ పరంగా యంగ్ పేషెంట్స్లో కొంతమందికి మెట్లెక్కి దిగడానికి ఇబ్బంది, కూర్చొని లేవడానికి ఇబ్బంది, ఇవి ప్రధానంగా చూస్తూ ఉంటాం. వాళ్ళకు కూడా ఉండే కంగారు ఏంటి అంటే మాకు మోకాల్లో అరుగుదల స్టార్ట్ అయిందా అని దగ్గరికి వస్తూ ఉంటారు. సో ఈ ప్రధానమైన కారణం ఈ మోకాళ్ళ నొప్పికి కాలు ముందు వైపు ఈ మోచిప్ప భాగంలో ఎక్కువగా నొప్పి ఉంటుంది వాళ్ళకి. దీనికి కారణం ఏంటి అంటే మనకు మోచిప్ప కొంచెం పక్కకి తొలగడం వల్ల, కాలు ముడిచినప్పుడు చాపినప్పుడు పక్కకి టిల్ట్ అయి ఉండడం వల్ల, తొడ ఎముకకు రబ్ అవుతూ ఉండడం వల్ల నొప్పి అవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే లాటరల్ పటెల్లార్ కంప్రెషన్ అంటాం. ఇది ఎందుకు వస్తుందంటే మనకు quadriceps muscles and VMO muscles అనే మజిల్స్ వీక్ అవ్వడం వల్ల ఈ ఇబ్బంది అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో వీటి కోసం ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకుంటే ఈ నొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటి అంటే కాండ్రోమలేషియా పటెల్లా, మోచిప్ప వెనకాల ఉండే మృదులాస్థి కార్టిలేజ్ కొంచెం డిఫెక్ట్స్ అంటాం, చిన్న చిన్న లీజన్స్ ఉండడం వల్ల కూడా ఆ కార్టిలేజ్ లీజన్ ఎప్పుడైతే బోన్కి టచ్ అవుతూ ఉంటుందో అప్పుడు నొప్పి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ కాండ్రోమలేషియా పటెల్లా ఉందా లేదా ఎవాల్యుయేట్ చేయడానికి ఎంఆర్ఐ స్కాన్ ఒకటి చేసుకుని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాండ్రోమలేషియా పటెల్లా కూడా ఆ కార్టిలేజ్ డిఫెక్ట్స్ని మనం ఫిల్ చేసి ఆర్థోస్కోపీ ఆపరేషన్ ద్వారా రిపేర్ చేయొచ్చు అనమాట. అలాగే ఇంకా ప్రధానమైన కారణాలు మోకాళ్ళ నొప్పికి ఏంటి అంటే స్పోర్ట్స్ ఇంజరీస్ ఒకటి, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఒకటి, fractures around the knee joint. ఎప్పుడైతే స్పోర్ట్స్ ఇంజరీస్ అయ్యాయో లిగమెంట్స్ ఇంజరీస్ ఉండడానికి అవకాశం ఉంటుంది. లిగమెంట్ ఇంజరీస్లో ప్రధానంగా ACL అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. వాటితో పాటు మెనిస్కస్ ఇంజరీస్ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ACL కానీ మెనిస్కల్ ఇంజరీస్ కానీ ఏదైనా ఇంజరీ, స్పోర్ట్స్ ఇంజరీ తర్వాత 2 నుండి 3 వారాల లోపల నొప్పి తగ్గకపోతే ఆర్ నడవడానికి ఇబ్బంది ఏమన్నా ఎక్కువగా పెరుగుతుందంటే కనుక ఎవాల్యుయేట్ చేసుకుని ఏ ప్రాబ్లం ఉందో రూల్ అవుట్ చేసుకుని దాన్ని ట్రీట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో ఇలాగా ఇవి యంగర్ ఏజ్లో వచ్చే మోకాలు నొప్పికి సంబంధించిన కారణాలు. అలాగే కొద్ది మందిలో ఏంటి అంటే కొంతమందికి యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల, లేదు అంటే కనుక కొంతమందికి ఇన్ఫెక్షన్స్, జాయింట్ చుట్టూ ఇన్ఫెక్షన్స్ అవ్వడం వల్ల మోకాలు వాపు ఎక్కువగా పెరగడము అండ్ కాలు ముడవడానికి చాపడానికి ఇబ్బంది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక జాయింట్లో ఎప్పుడైతే స్వెల్లింగ్ బాగా పెరిగింది, warmth, local rise of temperature అంటాం, అలాంటి లోకల్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి ఎవాల్యుయేట్ చేసుకుని ఆ ఇన్ఫెక్షన్ని ఎలా రూల్ అవుట్ చేయాలి అనేది చూసుకుని దాన్ని తొందరగా ట్రీట్ చేసుకోవాలి. ఇన్ఫెక్షన్ బాడీలో ఎక్కువ రోజులు ఉందంటే కనుక అది జాయింట్ని ఎక్కువగా డ్యామేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రధానమైన కారణాలు వయసుకు సంబంధించి అంటే వయసు పైబడిన వాళ్ళలో, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ఎక్కువగా చూసేది మోకాళ్ళ అరుగుదల. ఈ మోకాళ్ళ అరుగుదల అనేది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే యూజువల్గా సర్వసాధారణంగా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కనుక ఈ రెండు ఎముకల మధ్యలో లోపల వైపు ఉండే గ్యాప్ అనేది తగ్గుతూ ఉండి బయట వైపు గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. ఆ వయసులో ఈ కార్టిలేజ్లో వేర్ అండ్ టేర్ ఎక్కువైపోయి మెనిస్కస్లో కూడా టేర్స్ ఎక్కువగా ఉండి ఈ గ్యాప్ తగ్గడం వల్ల రాపిడి వల్ల ఎక్కువగా నొప్పి ఉంటుందన్నమాట. ఇది ఎలా ఎవాల్యుయేట్ చేస్తాం? చాలామంది 45 సంవత్సరాల పైబడిన వాళ్ళలో కూడా నా మోకాలు అరిగిపోయిందనేది బాగా అపోహలో ఉంటారు కొంచెం నొప్పి స్టార్ట్ అవ్వగానే. సో ఒక స్టాండింగ్ ఎక్స్రే, నిలబడి ఎక్స్రే తీసినప్పుడు ఈ రెండు ఎముకల మధ్యలో గ్యాప్ ఎంత తగ్గింది, ఎలా ఉంది అనేది ఎవాల్యుయేట్ చేసుకుంటే కనుక ఆర్థరైటిస్ ఏ స్టేజ్లో ఉందనేది మనకు తెలుస్తుంది. ఆర్థరైటిస్ అనేది ప్రధానంగా ఎక్స్రే పరంగా 4 స్టేజెస్ ఉంటాయన్నమాట. మొదటి 3 స్టేజ్లలో ఎక్కువగా గ్యాప్ అనేది రెండు ఎముకల మధ్యలో తగ్గదు. నాలుగో స్టేజ్లో కంప్లీట్గా గ్యాప్ తగ్గిపోయి రాపిడి ఎక్కువ అవడం వల్ల నొప్పి వస్తుంది. ఈ ఆర్థరైటిస్ని స్టేజ్ పరంగా మనం ట్రీట్ చేయొచ్చు. ఇనిషియల్ స్టేజెస్లో ఆర్థరైటిస్ ఉన్నప్పుడు నొప్పి స్టార్ట్ అవుతున్నప్పుడే కొన్ని జాగ్రత్తలు అంటే ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేసుకోవడము, కింద కూర్చోవడము, మెట్లకి దిగడం తగ్గించడం వల్ల మోకాలు ఎక్కువగా అరుగుదల కాకుండా ఈ ఆర్థరైటిస్ని డిలే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మెడిసిన్స్ పరంగా మోకాల్లో గుజ్జు పట్టడానికి ట్యాబ్లెట్స్ కానీ, ఇంజెక్షన్స్ మనకి హైల్రోనిక్ యాసిడ్ ఇంజెక్షన్ అని కానీ, ప్లాస్మా ఇంజెక్షన్, PRP injections కానీ ఇవి కూడా నొప్పి తగ్గించడానికి కొద్ది వరకు ఉపయోగపడతాయి. స్టేజ్ 4 ఆర్థరైటిస్ ఉన్నప్పుడు నడవడానికి ఇబ్బంది ఎక్కువగా ఉంది, అరగంట నిలబడలేకపోతున్నారు, అరగంట నడవలేకపోతున్నారు, డైలీ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేసుకోలేకపోతున్నప్పుడు స్టేజ్ 4 ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనం నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనేది అడ్వైస్ చేస్తాం. వయసు అనేది ఆర్థరైటిస్కి సంబంధం లేదు. దో ఎక్కువగా వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళలో చూస్తూ ఉంటాం, కానీ కొద్ది మందిలో వయసు ఎక్కువగా ఉన్న రెండెముకల మధ్యలో గ్యాప్ బాగానే మెయింటైన్ అవుతుంది. కాకపోతే నొప్పి ఎక్కువగా ఉంటే వాళ్ళలో ఎంఆర్ఐ చేసి మనకు లోపల ఇంటర్నల్ ఇంజురీస్ కానీ మెనిస్కల్ టేర్స్ ఏమైనా ఉన్నాయా అనేది రూల్ అవుట్ చేసుకుని, ఒకవేళ మెనిస్కల్ టేర్స్ ఉంటే ఒక చిన్న కీహోల్ ఆపరేషన్ ద్వారా ఆ మెనిస్కల్ టేర్స్ని అడ్రస్ చేయడం వల్ల ఏ వయసులో ఉన్న వారికైనా కానీ నొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది.
సో ఏదైనా కానీ ఎవాల్యుయేషన్ తర్వాతే మనం నిర్ధారించుకోవాలి మోకాళ్ళ అరుగుదల ఉందా లేదా అనేది. సో మోకాళ్ళ అరుగుదలనే నొప్పికి ప్రధాన కారణం అందరికీ కాదు, అన్ని వయసుల వారికి కాదు. సో ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుని దాని గురించి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ అరుగుదలని డిలే చేయడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది.